అందరినీ అందరూ ఇక్కడ ఇక్కడ ఉన్నారా? అంతా చూసుకుంటున్నారు మా వాళ్ళు. ఆ, వర్షం కొంచెం ఎక్కువ, రాత్రిలో ఎక్కువ వర్షం ఉంటుంది. కొంచెం వర్షం వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా భోజనాలు అందుకు అన్నీ అరేంజ్ చేస్తారండి. ఏది ఉన్నా కూడా మా కొంచెము ఇమ్మీడియట్గా ఏది ఉన్నా కూడా మన నోటీస్ తీసుకొని రండి. అదే అదే అండి. ఆ, బాగున్నమ్మా. అందరూ నేను చూసుకుంటున్నారా మా వాళ్ళు? ఆ, మా రాత్రి కొంచెం తీవ్రతగా ఉంటుంది కొంచెం, అందుకని కొంచెం అందరినీ ఇక్కడ షిఫ్ట్ చేయమని చెప్పి చెప్పాము. ఏదైనా ఇబ్బంది ఉంటే నాయకులు ఉంటారు, అధికారులు ఉన్నారు. ఏదున్నా కూడా మా నోటీస్ చెప్పండి అమ్మా. ఓకే అమ్మా.
అలర్ట్ అయ్యాం. చాలా మండలంలో ఎక్కడా కూడా వర్షం కానీ తుఫాన్ ఎఫెక్ట్ ఏం పెద్దగా లేదన్నా. నిన్న మన బైనడి విలేజ్లో చెట్టు పడిపోతే అన్నీ కట్టరాయి తీయించుకొచ్చామన్నా. ఎస్సీపేటలో నాలుగు పూరీళ్ళు ఉంటే వాళ్ళని కూడా స్కూల్కి మార్చామన్నా. మీరు చాలా బాగా శ్రద్ధ తీసుకొని మమ్మల్ని బాగా మోటివేట్ చేశారన్నా.
సార్ నమస్తే సార్. ఆ, చాలా బాగా ఎలక్ట్ అయ్యారు సార్. ఆఫీసర్లు అందరూ కూడా అందుబాటులో ఉన్నారు. నైట్ కూడా చక్కగా కష్టపడ్డారు.
అందరూ పంచాయతీలోనే పడుకున్నారండి.
పంచాయతీలోనే ఉన్నారు సార్ మొత్తం అందరూ, విఆర్ఓ కానీ రాజేష్ అన్నయ్య కానీ మొత్తం అందరూ కూడా.
అంతా మీ వాళ్ళే సార్.
ఆ, సేఫ్ సార్, చాలా సేఫ్ ఉన్నాం సార్.
సేఫ్ అండి, సేఫ్గా ఉన్నారు. పంచాయతీలో ఉన్నారండి మొత్తం ఆఫీసులోను.
మీరు కూడా మమ్మల్ని సంప్రదించారు సార్, బాగా చేశారు సార్.